ఎవరి ప్రార్థనా స్థలాల్లో వాళ్ళు ప్రార్థన చేసుకుంటున్నప్పుడు మన ఆలయంలో కూడా మనం వెళ్తాం, పూజలు చేసుకుంటాం, గంట మోగిస్తాం. గంటలు గంటలు కట్టేసిన ఆలయాలు నేను చూపిస్తాను. గంటలు కట్ట గంట కొట్టకుండా. ఈరోజు ఏమంటున్నాం, గంటలు ఇప్పండి, గంట కొట్టండి, సుప్రభాతం పెట్టండి. ఇంకొకటి స్ట్రాంగ్గా అడ్వకేట్ చేస్తున్నాం, సాయంత్రం ఆరు గంటలైతే ప్రతి ఆలయంలో చక్కగా స్పీకర్లు పెట్టి హనుమాన్ చాలీసా చదవండి. అదొక అద్భుతమైన పవర్ అది. ప్రతి ఆలయంలో ఒక స్పీకర్ పెట్టి హనుమాన్ చాలీసా పార ఏదైతే హనుమాన్ చాలీసా ఉంటుందో అన్ని ఆలయాలలో ఆరు గంటలకి సాయంత్రం సాయం సంధ్య వేళ ఆరు గంటలకి హనుమాన్ చాలీసా పెట్టండి గుళ్ళలో. ఇది ఒక గొప్ప ఎనర్జీ, ఒక సినర్జీ. అది మనకు కావాలి ఈరోజు. ఆధ్యాత్మిక శక్తి, ఆ పాజిటివ్ ఎనర్జీ మనకు కావాలి. ఈరోజు మేము అది అడ్వకేట్ చేస్తున్నాం, మేము పెడుతున్నాం.
దేశానికి కూడా ఎంతో ఉపయోగం అది.
ఆరు గంటలకండి సాయం సంధ్య వేళ స్వామివారి నామస్మరణ ఎంత గొప్పది, ఒక హనుమాన్ చాలీసా అది ఎంత పవరు, ఆయువు ఆరోగ్యము అన్నీ
దాని వలన పిల్లలు కూడా, చుట్టూ ఉన్న పిల్లలు కూడా నేర్చుకుంటారండి.
తప్పకుండా. ఈరోజు అది లేదు.
దేవాలయాలు వినిపి నుంచి విన్ వినేటటువంటి వినే చాలా నేర్చుకున్నాను నేను కూడా.
ఒకప్పుడు ప్రసాదం కోసం కూడా పిల్లలు వెళ్ళే ఒక అనుబంధం ఉండేదండి. ప్రసాదం పరిగెత్తుకుంటూ ఈ టైంలో ప్రసాదం ఇస్తారని ఆ శనగలు కొబ్బరి వేసి ఎంచక్క ప్రసాదం. తర్వాత వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళు ఏదో కథలు చెప్పేవాళ్ళు, స్వామివారి కథలు చెప్పేవాళ్ళు, ఆడుకునేవాళ్ళు. ఇప్పుడు ఎక్కడుందండి పిల్లలకి, ఎక్కడుంది? యంత్రాలుగా మారిపోయారంతా కూడా. హిందూ పిల్లలు యంత్రాలుగా మారిపోయారు. దేవుడు, దైవము, భక్తి, శ్రద్ధ ఏమీ లేదు. కానీ ఇవన్నీ ఉంటేనే వాళ్ళకి అద్భుతమైన జీవితం ఉంటుంది. మీరు అన్ని శ్లోకాలు పిల్లలకు నేర్పిస్తారు చిన్నప్పటి నుంచి, ఆ పఠనం నేర్పిస్తారు. దీని ద్వారా వాళ్ళకి ఎంతటి మేధస్సు, వాళ్ళకున్న మెమరీ పవర్ ఎంత పెరుగుతుంది చెప్పండి. ఈ రిటెన్షన్ ఎంత ఉంటుంది? ఇవన్నీ
ఇది అన్ని విధాలా ఉపయోగపడుతుంది కూడా.
అన్ని రకాలుగా ఇందాక మీతో చెప్పినట్టుగా ఆలయంలోనే అన్నీ జరిగేవి, ప్రతి యాక్టివిటీ జరిగేది. అగ్రికల్చర్ ఉండేది, సోషల్ జస్టిస్ ఉండేది, బ్యాంకింగ్ ఉండేది, వివాహాలు ఉండేది.
హైందవుల మీద వివక్షత ఉందండి. ఎందుకంటే దేవాదాయ శాఖ కేవలము హిందువులకు మాత్రమే ఉంది కదా. ఒక చర్చి మీద అధికారం చూపుతుందా? లేదు కదా.
లేదు
ఒక మసీదు మీద చూపుతోందా?
లేదు.
లేదు కదా. మరి ఈ విషయాల గురించి కూడా, అంత పెద్ద విషయం గురించి కూడా హిందువులు మనకెందుకులే అనుకుంటూ ఉంటారు. కానీ ఎప్పుడైతే ఒక్క హిందువు ముందుకొచ్చి బయటికి వచ్చి గళం విప్పితే నేనున్నాను అంటూ వెనకాల రావటానికి కోటాది కోట్ల మంది ఉన్నారు. ఉదాహరణ మనకు తెలుసు, రామజన్మభూమి మనం చూసాము, ప్రత్యక్షంగా చూసాము.
అవును అవును. ఇప్పుడు మీతో ఇందాక అన్నట్టుగా కాలాపత్తర్ హనుమాన్ ఆంజనేయ స్వామి వారి ఆలయం నేను వెళ్ళానండి. వెళ్ళి వాళ్ళని ఎప్పుడు అడిగాను, అయ్యా ఈ ఆలయం అంతా చెత్తతో నిండిపోయింది, మొత్తం చెత్త చేసాం, మేము క్లీన్ చేసాం, వెళ్ళి క్లీన్ చేసాము అంతా.
మీరు క్లీన్ చేశారు, ప్రత్యక్షంగా చూశాను నేను.
అది తర్వాత దాని ముందు ఇంతకుముందు చాలామంది గుడి బడి వాళ్ళు వచ్చారు, వాళ్ళు క్లీన్ చేశారు, దయా దయాన్నగర్ వాళ్ళు క్లీన్ చేశారు. తర్వాత మళ్ళీ ఆ లాస్ట్ టైం ఏదో టైంలో అది మూసేసడం మూయడం జరిగింది. మళ్ళీ ఎవరూ దాని జోలికి వెళ్ళలేదు. నేను ఇదే ప్రశ్నలు అడిగాను, ఎందుకు కమ్యూనల్, ఎందుకు సెన్సిటివ్ ఫస్ట్? ఎందుకంటే ఆ చుట్టుపక్కల ఎక్కడ హిందువులు మీకు లేరు.
పూర్తిగా అన్య మతస్థుల మధ్యలో ఉంది అది ఆలయం. మీరు వెళ్ళి పని చేస్తారా ఇక్కడ? ఖచ్చితంగా. అయితే అన్నారు, నేను అడిగాను ధర్మాదాయ శాఖ వారిని, అయ్యా మీరు ఈ గుడి గురించి మీరు కొంచెం చూడండి అంటే, అది ప్రైవేట్ ల్యాండ్ అమ్మా, మేము దాని జోలికి వెళ్ళము, ప్రైవేట్ మేము వెళ్ళము, అది పూర్తిగా అన్య మతస్థుల మధ్యలో ఉంది, మేము వెళ్ళము అన్నారు. మీరు నమ్ముతారా? స్వామివారి చమత్కారాలు ప్రతి దగ్గర చూపించాడు ఇరవై మూడు ఆలయాలలో. ఇది కేవలం మనుషులు ఒక్కటే చూపించింది కాదు, దేవుడు చూపించింది కూడా. ఇది నిజంగా ఈ చమత్కారాలు జరిగాయంటే నాతో జరిగాయి.
నేను అందుకే చెప్పా కదండి, మీరు నారీ శక్తి నిజంగానే నేను అన్నది అక్షర సత్యం అండి. అంటే దేవుడు ఎప్పుడూ కూడాను చతుర్భుజాలతో కిందకి దిగిరాడు, ఎవరో ఒక రూపంలో చూపిస్తాడు. అమ్మవారు మీ రూపంలో వచ్చింది అంతే, అందులో అనుమానం ఏమీ లేదండి.
అయ్యో అయ్యో అయ్యో, అసలు స్వామివారిదండి ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి ఇలా అంటే, మరి సార్ మరి దానికి సంబంధించి ఏదైనా తీసుకో, మీరు ఏదైనా ఒక డాక్యుమెంట్ తీసుకురండి అమ్మా, ఏదైనా ఒక ఆనవాళ్ళు తీసుకురండి, అది గుడి అని, అప్పుడు మేము చేస్తామన్నారు. నిజంగా అడిగాను ఆయన్ని, అయ్యా మరి నేను తెస్తే మీరు చేస్తారా? చేస్తాను అన్నారు, ఒప్పుకున్నారు. మీరు నమ్ముతారా? సర్వే నెంబర్ కూడా లేదు నా దగ్గర. ఈరోజు మధ్యాహ్నం వారితో నేను మాట్లాడాను, సర్వే నెంబర్ కూడా లేదు. కేవలం అది గుడి అయితే బాగుండదు, అది గుడి గుడి డి డిపార్ట్మెంట్లోకి రిజిస్టర్ అవ్వాలి, అది ఆలయ భూమిగా వెళ్ళాలనేది. చాలామంది ఎండోమెంట్ నుంచి వద్దు అంటున్నారు కదా, నేను ఎండోమెంట్ అని తీసు తీసుకెళ్ళాలని చెప్పాను, మీరు తీసుకోవాలని చెప్పాను. ఎందుకంటే ముందు దానికి ఒక పరిరక్షణ, ప్రొటెక్షన్ వస్తుంది
ప్రొటెక్షన్, ప్రొటెక్షన్ రక్షణ వలయం ఉంటుంది.
అంతే. అక్కడ ఏముంది చేతిలో? ఏం లేదు. అదొక నిస్సహాయ స్థితి అనుకోలేను నేను. ఒకటే అన్న, తండ్రి ఆంజనేయ నువ్వే దారి చూపించు. నాకు తెలిసిన ఒక ఆఫీసర్కి ఎప్పుడూ ఫోన్ చేయలేదు. ఆ రోజు ఆయన మనసులో వారి యొక్క నంబర్ వచ్చింది, వారికి కాల్ చేశాను. అమ్మా తప్పకుండా నా వంతు నీకు ఒక సహకరిస్తాను అని అన్నారు. వేరే వాళ్ళకి ఎవరికో చేస్తారు, వెళ్ళి కలవండి అన్నారు. అన్నీ అయ్యింది. వెళ్ళిన తర్వాత దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ తీసాం. తీస్తే ఇరవై నాలుగు గంటల లోపల అన్నీ వచ్చేసాయి. వచ్చి చూస్తే డైరెక్ట్గా నేను చూస్తే ఆ ల్యాండ్, ఆ భూమి, ఆ ఆస్తి శ్రీ ఆంజనేయ స్వామి వారి దేవస్థానం.
మిరాకిల్.
కళ్ళల్లోంచి అలా
మీరు చెప్తుంటేనే నాకు
కళ్ళలోంచి అలా ఆ రోజు కళా టపటప టపటప నీళ్లు కారిపోతున్నాయి. ఏంటి అంటే తండ్రి నువ్వు ఉన్నావు, ఇది చమత్కారం కాదంటారా? ప్రతి అక్షరం ఈరోజు ఏదైతే చెప్తున్నానో ఒక అనుభూతి. ఏముంది మరి అంటిలా నన్నేసి అది డిపార్ట్మెంట్లోకి వెళ్తే కానీ ఆ ప్రొటెక్షన్ రాదు. ఏం చేయగలుగుతాం? ఎన్ని వీడియోలు చేసి వైరల్ చేస్తే ఏమొస్తుంది? చట్టపరంగానే చేస్తే తప్ప. వీడియోలు చేయడమే కాదు, చట్టపరంగా కూడా మనం ఆర్గనైజ్ చేసుకోవాలి, చట్ట పద్ధతిలోనే తీసుకెళ్ళాలి, సిస్టమేటిక్గానే తీసుకెళ్ళాలి, సిస్టంలోనే తీసుకెళ్ళాలి. ఇది ఆకాంక్ష. ఈరోజు పని చేస్తున్నాము అంటే మాకు తెలుసు ఎంతటి ఇదైపోతున్నాము అసలు. కానీ వెళ్ళి వచ్చింది తీసుకెళ్ళి పెడితే వారు అలా చూస్తూ ఉన్నారు. స్వామివారి మహిమే కాదు మరి. ఏ ఆధారం లేని చోట ఆధారము అన్నీ ఆయనే అయ్యాడు. ఆయన గుడికి సంబంధించి ఆధారాలన్నీ ఆయనే ఇచ్చాడు. ఇది కాదా చమత్కారం అంటే?
దారం లేని చోట ఆధారం అయ్యాడు.
ఎగ్జాక్ట్గా దారి లేని చోట ఆధారం ఆయనే అయ్యాడు. ఇక్కడ కేవలం మనసులో ఒక సంకల్పం మాత్రమే, స్వామి నీ గుడి అక్కడ దేదీప్యమానంగా మళ్ళీ మేము కట్టుకోవాలి, అదే ఆకాంక్ష అండి. అలా చూసిన తర్వాత ఒకటి ఒకటి మళ్ళీ అంతా కాలాపత్తర్ ఆంజనేయ స్వామి వారు అలా వెళ్ళి కాలాపత్తర్లో అక్కడ మళ్ళీ తర్వాత మొత్తం ఎంత చెత్త అండి, ఎన్ని లారీలు తీసుకుపోయామో చెత్త, అంత చెత్తతో కూరుకుపోయింది అది యాభై సంవత్సరాలు.
ఇది కాలాపత్ అని
అలా స్వామివారు, కానీ స్వామివారి విగ్రహం ఉంటుందండి, అద్భుతమైన విగ్రహం అది నిజంగా. శంకు చక్రం, ఇటువైపు శంకు ఇటువైపు చక్రం చక్రం స్వామివారికి అరుదుగా చూస్తూ ఉంటాం ఆంజనేయ స్వామి విగ్రహానికి.
ఆంజనేయ స్వామికి ఉండదు, విష్ణుమూర్తికి కనపడుతుంది.
ఆ విష్ణుమూర్తికి కదా, కానీ ఈ స్వామివారికి అటు శంకు అటు చక్రం ఉంటుంది.
అంటే రామలక్ష్మణుడు,
ఎంత బాగుంటాడో స్వామి చెప్పలేము అసలు. అలాగా ఆ మట్టిలో కూరుకుపోయిందనమాట. దాని మీద అంత చెత్త అంతా వేసేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు చెత్త అంతా తొలగించడం అయిపోయింది. చక్కగా రోజు దీపారాధన జరుగుతుంది. చక్కగా డిపార్ట్మెంట్ వారు కూడా మనకు సహకరించారు. అన్ని డిపార్ట్మెంట్ పోలీస్ శాఖ వారు సహకరించారు, దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు మనం ఎప్పుడైతే ఆధారాలు తీసుకెళ్ళి ఇచ్చామో వారు సహకరించారు. అండ్ చాలామంది మనకు అందరూ స్థానికులు సహకరించారు. మరి అక్కడ అందరూ కూడా వేరే వాళ్ళు కదా, స్థానికులు కూడా, అక్కడెక్కడ హిందువులు లేరు, మరి వాళ్ళు మనకు సహకరించారు. అంటే భగవంతుడు ఎప్పుడైతే మనకుండాలి చిత్తశుద్ధి, మనం ఎప్పుడైతే స్వామి నువ్వు కావాలి అంటామో ఆయన పరిసరాలు, మనుషులు, వ్యక్తులు, అధికారులు, యంత్రాంగాన్ని అంతా ఆయనే కదిలిస్తాడు, ఆయనే మారుస్తాడు అనే దానికి ఈ కాలపత్ర ఆంజనేయ స్వామి వారి నిదర్శనం అండి. ఎందుకంటే ప్రతి అడుగు ప్రతి మార్పు కూడా స్వామివారు నేనున్నాను నేనున్నాను అని. మొన్న హనుమాన్ జన్మోత్సవం అప్పుడు కూడా నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేశాం. అక్కడ ఎంతోమంది సిటీ నలుమూలల నుంచి, హైదరాబాద్ పరిసరాల ప్రాంతాల నుంచి కూడా ఆలయ ఆ స్వామివారి ఆలయానికి వచ్చారు. కాలాపత్తర్ ఇది ఎక్కడంటే ఎగ్జాక్ట్గా మనకి కాలాపత్తర్ పోలీస్ స్టేషన్ నుంచి నేరుగా వెళ్తే బిలాల్ నగర్ అంటాము, అక్కడే ఉంది స్వామివారి ఆలయం. అద్భుతంగా ఈరోజు గుడి అంటే కూడా చెప్పే పరిస్థితి ఉంది. సో ఈరోజు అందరూ కూడా మనకు సహకరిస్తున్నారు అంటే అది స్వామివారి చలవ. ఇది ఇది నిజంగా కళ్ళ ముందు జరిగిన ఒక అద్భుతమైన పరిణామం అని చెప్తాను నేనైతే. ఇది కాలాపత్తర్లో జరుగుతున్న ఆంజనేయ స్వామివారి తొందరలో గుడి కట్టే ప్రయత్నం చేస్తున్నాము. కాబట్టి మన ఆగమ శాస్త్ర ప్రకారము పెద్దలు పండితులు తీసుకొచ్చాము, చూపించాము, స్థపతులను తీసుకొచ్చాము, చూపించాము, దానికి అన్నీ కూడా వేయిస్తున్నాము. సో దేదీప్యమానంగా మళ్ళీ కాలాపత్తర్లో ఉన్న ఆంజనేయ స్వామి వారు ఏడు వందల సంవత్సరాలని చెప్తారు. అంతకంటే కూడా పురాతనమైనది, కానీ మనకున్న ఇన్ఫర్మేషన్ వరకు కూడా ఏడు దాదాపు ఏడు వందల సంవత్సరాలు.
దానికి కూడా మాన్యాలు
మాన్యాలు ఉన్నాయో లేదో తెలియదండి. ఇప్పుడైతే ఆ కొద్ది స్థలం ఉంది, ఆ కొద్ది స్థలంలోనే మనము స్వామివారికి పూజ చేసుకునే అవకాశము సౌభాగ్యమైన మనకు వచ్చిందని మనం అనుకుంటున్నాం. ఇది కాలాపత్తర్. తర్వాత జానుమ అంటారు కానీ మనం జై హనుమ అని పిలుస్తాము. సో అక్కడ కూడా స్వామివారి చరిత్ర చాలా అద్భుతం. అది కూడా ఒక ఆరు ఆరు ఏడు వందల సంవత్సరాల చరిత్ర ఉంది ఆంజనేయ స్వామి వారికి. అది కూడా పూర్తిగా అన్యమతస్తులు ఉన్న ప్రాంతమే. ఇది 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 కూడా మనకి జానుమా డివిజన్, అది కూడా మనకి అక్కడే ఓల్డ్ సిటీలోనే. అది కూడా స్వామివారికి మనం అదొక అద్భుతమైన ఆలయం. అది కూడా చాలా వరకు దాని మీద స్వామివారిని తీసేసి అక్కడ చాలా చాలా స్టోరీస్ కూడా మనం వింటాం. ఎవరైతే స్వామివారిని ఆ విగ్రహాన్ని తొలగించే ప్రయత్నం చేశారో ఆ కుటుంబంలో వరుసగా చనిపోయిన వ్యక్తులు ఉన్నారట వేరే వాళ్ళు. తర్వాత ఇది చెప్తారు కూడా అక్కడ స్వామి ఒక అబ్బాయి కూడా చిన్నగా తోకతో పుట్టి చచ్చిపోయి ఉన్నాడని. సో దాని తర్వాత ఆ గుడి వరకు, అంటే గుడి లేదు, గుడి కట్టించాలి, ఆ ప్రాంతం వరకు ఎవరు డిస్టర్బ్ చేయరు. భయము భక్తి రెండు ఉన్నాయి అందరికీ అక్కడ స్వామివారు అంటే. ఇది ఇంకొక ఆలయం మనం చేస్తోంది, మనం తీసుకున్న ఆలయాలు ఇది కూడా ఒకటి ఉంది.